గుడివాడలో కొడాలి నానికి భారీ షాక్. టీడీపీ తరపున ప్రచారానికి జూనియర్ ఎన్టీఆర్ సిద్ధం. గుడివాడలో మరి జూనియర్ ఎన్టీఆర్ ప్రచారానికి సిద్ధమయ్యారు. ముఖ్యంగా భారీ షాక్ ఇచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా వైరల్ అవుతోంది. జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయంలో మాత్రం భారీగా విజయం సాధించాలని అయితే ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈ విషయం కూడా ఒక్కసారిగా వైరల్ అవుతోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఈ విషయంలో మాత్రం ముందడుగు వేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా ఈ విషయం తెలుసుకుని ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ తెలుగు రాష్ట్రాల్లో మంచి విజయం సాధించాలని తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలుస్తున్నారు. ఎట్టకేలకు ఆయన రావడంతో అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టే అభిమానులు కూడా తెలుగుదేశం పార్టీ మెజార్టీతో గెలవాలని ఇప్పుడు రాబోతున్నటువంటి ఈ విషయంలో చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా సంచలనంగా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా ఈ విషయం తెలుసుకుని అందరూ ఆనందంగా ఉన్నారు. ఎట్టకేలకు జూనియర్ ఎన్టీఆర్ రావడం పట్ల అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కోసం మరి ప్రచారంలోకి రావడం కొత్తేమీ కాదు. అయితే కొడాలి నానికి వ్యతిరేకంగా గుడివాడలో వచ్చినారంటే ఇన్ని రోజులు జూనియర్ ఎన్టీఆర్ పేరు చెప్పుకొని గుడివాడలో క్రేజ్ తెచ్చుకున్న కొడాలి నాని పరిస్థితి ఏంటి? ఇప్పుడు హ్యాట్రిక్ కోసం ఆయన ఎదురు చూస్తున్నారు. అయితే ఇదే తనకి ఆఖరి ఎన్నికలంటూ రకరకాలుగా సింపతిని క్రియేట్ చేయడానికి ఆయన ట్రై చేశారు. కానీ అలాంటివేవి జరిగేలా కనిపించడం లేదు.